ఫ్రెండ్స్, 24th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆర్య అందరూ కూడా ఉండగానే నీలకంఠం రాకేష్ వచ్చి మాట్లాడితే జెండే ఇలా అంటాడు, ఏంటి నీలకంఠం, ఏంటి విశేషం అని అంటూ అనేసరికి, అదే అన్ని పోటీలు పెడుతున్నారు కదా, మా ఊరికి వచ్చిన వాళ్ళకి మర్యాద చేయటం అన్నీ మా బాధ్యత కదా, అందుకే వచ్చాను అని అంటూ నీలకంఠం చెప్పగా రాకేష్ ఇలా అంటాడు, వీళ్ళు ఇలాంటి ఆటలు ఆడరు, ఆడవాళ్ళలాగా ముగ్గులేసేవి, ఆడవాళ్ళని ఎత్తుకుని తిప్పేవి ఇలాంటివి అయితే ఆడతారు ఆడోళ్ళలాగా అని రాకేష్ రెచ్చగొట్టి మాట్లాడతాడు. ఇక అప్పుడే ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు అభయ్ అందరూ సీరియస్గా చూస్తూ ఉంటే ఇక వెంటనే ఆర్య ఇలా అంటాడు, ఆగండ్రా, మీరెందుకు కోప్పడతారు, అయితే మనతో ఆట ఆడాలని ఈ రాకేష్ చాలా ముచ్చట పడుతున్నాడు, వాడి ముచ్చట మనెందుకు కాదందాం, మనం కూడా తీరుద్దాం అని అంటాడు ఆర్య. ఆ తర్వాత నెక్స్ట్ డే ఇంకా ఆట మొదలు పెడతారు. ఆర్య వాళ్ళంతా కబడ్డీ ఆడటం మొదలు పెట్టినప్పుడే ఇంకా ఆర్య సైడ్ ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు అభయ్ అందరూ ఉంటే రాకేష్ రౌడీలను తెచ్చుకుంటాడు. ఇక అప్పుడే జెండే ఒక్కొక్కరు అభయ్ని ఆర్య వాళ్ళ తమ్ముళ్ళని అందరినీ కొట్టేస్తూ ఉంటాడు. రాకేష్ వాళ్ళ రౌడీలు అందరూ కలిసి కొట్టేస్తూ ఉంటారు. జెండేనైతే ఇలా పట్టుకొని బోన్స్ విరిచేస్తూ ఉంటారు. ఇక అప్పుడు జెండే అరుస్తూ ఉంటాడు. అయినా సరే వదలకుండా అలా ఒక్కొక్కరిని కొడుతూ ఉంటారు రాకేష్. రాకేష్ మనుషులు అందరూ అయిపోతారు. ఇక ఆర్య ఒక్కడే ఉంటాడు. ఆర్య ఒక్కడే లాస్ట్కి వచ్చేసి కబడ్డీ ఆడుతూ ఉంటాడు. అలా ఆడుతూ ఆడుతూ అందరినీ మధ్యలోకి వచ్చేసినా సరే ఆర్య తప్పించుకుంటూ ఉంటాడు. చివరికి రాకేష్ని పట్టుకుంటాడు. వేరే వాళ్ళని తన్నేసి రాకేష్ని పట్టుకొని ఇలా చేయితో ఎత్తుకొని గిరగిర తిప్పేసి కింద పడేసి ఇలా చెస్ట్ మీద గట్టిగా గుద్దుతాడు రాకేష్కి ఆర్య. అప్పుడే అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక 24th రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది.